భూపాలపట్నం గ్రామంలో యూరియా కొరత లేకుండా అందించిన కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సొసైటీ చైర్మన్ మద్దిరెడ్డి బాబుల ఆధ్వర్యంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి మరియు రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ బ్యానర్లకు పాలాభిషేకం చేశారు. రాజానగరం నియోజకవర్గం రాజానగరం మండలం భూపాలపట్నం గ్రామంలో సొసైటీ నందు యూరియా మరియు పిండి కొరత లేకుండా అందించిన కూటమి ప్రభుత్వానికి కృతజ్ఞతలు తెలియజేస్తూ సొసైటీ చైర్మన్ మద్దిరెడ్డి బాబుల ఆధ్వర్యంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు మరియు గ్రామస్తులు ప్రధానమంత్రి నరేంద్ర మోడీకి, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడికి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కి మరియు రాజానగరం నియోజకవర్గ శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ ఫ్లెక్సీ బ్యానర్లకు పాలాభిషేకం చేశారు. ఈ సందర్భంగా కూటమి నాయకులు మాట్లాడుతూ రాజానగరం నియోజకవర్గంలో యూరియా మరియు పిండి కొరత లేకుండా అందించినందుకు కారణమైన కూటమి ప్రభుత్వానికి కూటమి నాయకులు, కార్యకర్తలు మరియు రైతులందరూ తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నామని అన్నారు. ఈ విధంగా ఎలాంటి కొరత లేకుండా అందించడానికి ముఖ్య కారణమైన రాజానగరం నియోజకవర్గ శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణకి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేశారు. రైతులందరికీ ఇది చాలా చాలా సంతోషకరమైన విషయమని, అందుకే వారందరూ తమ తమ కృతజ్ఞతలను ఇక పాలాభిషేకాలు చేయడం ద్వారా తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల నాయకులు, కార్యకర్తలు మరియు గ్రామస్తులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మన ఎన్డీఏ కూటమి వచ్చి సంవత్సరంన్నర అయిన సందర్భంగా మన జగన్ ప్రభుత్వంలో ఒక రైతుకి కూడా యూరియా భత్తా అందించలేని పరిస్థితులు ఉండే రోజులయ్యి, ఈరోజు మన ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత మన రైతులందరికీ కూడా నారా చంద్రబాబు నాయుడు గారు, మన సీఎం గారు నడ్డా గారితో మాట్లాడి ఏ రైతుకి యూరియా కొరత లేకుండా చెయ్యాలి అని అడగగానే ప్రతి గ్రా రైతు భరోసా కేంద్రంలోనూ సొసైటీ బ్యాంకులోనూ కూడా ఈరోజు యూరియా కొరత లేకుండా చేశారు. అదే జగన్ ప్రభుత్వంలో వెళ్ళి అడగాలంటే ఏ కేసులో ఇరికించేస్తారో అని భయపడి రైతులు కూడా లేకుండా ఆయన పరిపాలనలో ఆయన ఆయన కాపాడుకోవడమే సరిపోయిందండి.
ఎనభై వేల టన్నులు ఎనభై వేల టన్నులు.
ఈరోజు మన ఎన్డీఏ కూటమి వచ్చిన తర్వాత సూపర్ సిక్స్ అనే పథకాలని, ఆరు పథకాలని కూడా ఈరోజు ఎటువంటి విధంగా చెయ్యాలో అదే విధంగా మన ఎన్డీఏ కూటమి మహిళలకు ఉచిత బస్సు, గ్యాస్ సిలిండరు, రైతుకి అన్నదాత సుఖీభవ, పిల్లలకు తల్లికి వందనం, ఆరు వేలు పెన్షను ఈరోజు ఇస్తుంటే ఎలాగ ఇవ్వగలరనే భావనతో ఉన్నారు. కానీ మన అపరమేధమైన చంద్రబాబు నాయుడు గారు, మోడీ గారు, పవన్ కళ్యాణ్ గారు ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రతి ఒక్కరికి కూడా ఏ పథకాన్ని కూడా తీయకుండా పథకాలు తీసేస్తారు, అచ్చేస్తారు, ఇచ్చేస్తారు అన్నారు. ఈ రోజుని ఎటువంటి ఇబ్బంది లేకుండా పింఛన్ విషయంలో కూడా మొన్న మన చంద్రబాబు నాయుడు గారు ఏ ఒక్కరికి కూడా పింఛన్ ఆగకూడదనే నినాదంతో ఎవరికి పింఛన్ ఆగనివ్వకుండా చేశారు. అదే వైసీపీ టైంలో దొంగ పెన్షన్లు ఇచ్చారు. అయినా కానీ వాళ్ళు అర్హులా కాదా చూసి మన కూటమి ప్రభుత్వం ఎవరికి పింఛను ఇవ్వకుండా ఉండకూడదనే భావంతో మూడు వేలున్న పింఛన్ ఆరు వేల రూపాయలు చేసి ఈరోజు ఎన్డీఏ కూటమి సత్తా చాటి చూపించుకుంది. అలాగే మన బత్తుల బలరామకృష్ణ గారు నియోజకవర్గంలోనే మన రాజానగరం నియోజకవర్గం అభివృద్ధి పదంలో తీసుకెళ్ళడానికి మొట్టమొదటి నియోజకవర్గంగా ఈరోజు మన బత్తుల బలరామకృష్ణ గారు ప్రతి విషయంలో ఆయన ఆశితూసి ఒక వ్యవహరిస్తూ రైతులకు యూరియా కొరత కానీ ప్రతి రైతుకు ప్రతి ఎకరానికి ఆయన మన ఎలక్షన్కు ముందు ప్రతి ఎకరానికి నీరు అందించాలి, ప్రతి ఇంటికి తాగునీరు రావాలి అనే నినాదంతో ఆయన ఎలక్షన్లో తిరిగారు. అదేవిధంగా ప్రతి రైతుకి ప్రతి ఎకరాకి నీరు వెళ్ళేలాగా వదిలే ప్రతి సాగునీరు కూడా ముందుగానే పదిహేను రోజుల ముందుగా ఎక్కడా జరిగిన విధంగా మన నియోజకవర్గంలో నీరు రైతులకు అందించారు. అలాగే సాగునీటికి తాగునీటికి ఇబ్బంది లేకుండా చేశారు. అంతేకాకుండా ఈరోజు ఏ మంత్రి దగ్గర నుంచి ఏ వర్క్ చేయించుకోవాలి, ఏం చేయించుకోవాలన్న నినాదంతో ఆఫీసులో ఆయన ప్రత్యేకించి పదిహేను మంది స్టాఫ్ను పెట్టుకుంటే ప్రతి వ్యక్తి దగ్గర ఆయన సమస్యలు తెలుసుకోవడం, ఏదో స్కూల్కులో స్కూల్కి వెళ్ళి పిల్లవాడు బ్యాగ్ కట్టుకుని వెళ్ళినట్టు ప్రతి పదిహేను రోజులకి అసెంబ్లీ దగ్గరికి వెళ్ళడం, మంత్రిని కలవడం, ఎవరి సమస్య ఉన్నా ఈరోజు తీర్చారంటే మన రా రాష్ట్రంలోనే నెంబర్ వన్ నియోజకవర్గంగా మన రాజానగర్ నియోజకవర్గాన్ని చేయడంలో ఆయన ముందంజలో ఉన్నారని ఈ సభాముఖంగా మీకు తెలియజేస్తున్నానండి. జై హింద్, జై జనసేన, జై జనసేన, జై కూటమి, జై కూటమి, జై టీడీపీ, జై టీడీపీ, జై బీజేపీ.
జై హింద్. జై జనసేన, జై జనసేన, జై కూటమి, జై కూటమి, జై టీడీపీ, జై జై టీడీపీ, జై బీజేపీ.